పోయిన వారం నీకు కథ చెప్పినప్పుడు మా రెజిమెంట్ శత్రువుని నాశనం చేయడానికి ముందడిగా ఎత్తి వెళ్ళిదని చెప్పి ఆపాను కదా అప్పుడు శత్రువుడు మా వ్యూహాన్ని చేరించడానికి ప్రయత్నించిన యాక్షన్ పార్ట్ తర్వాత చదివి చూస్తే చాలాదేమో అని అనిపించింది చాలా పూర్గా ఉంది అందుకని ఆ సీన్ టోటల్ గా మార్చి రాశా ఒకసారి చదువుతాను ఎలా ఉందో చెప్పు అయ్యో మామయ్య ఏం లేదు నాకు కొంచెం తలనొప్పిగా ఉంది వినే మూడు కూడా లేదు ఆ ఇలాంటి దేశభక్తి కథలు వినేటప్పుడు మంచి మూడు వస్తుంది అందులోను ఇలాంటి సన్నివేశం వింటుంటే ఎక్కడ లేని ఉత్తేజం వస్తుంది నా ఈ పుస్తకం ప్రింట్ అయి బయటికి ఆ తర్వాత నీ ఇలాంటి కుర్రకారంతా పోటీ పడి మరీ మిలిటరీలో జాయిన్ అవుతా ఉంటూ క్యూ కట్టి మరీ నుంచుంటారు నాకు మాత్రం పుస్తకం బయటకు వస్తుందని నమ్మకోలేదు నువ్వు రాయడం మొదలు పెట్టి ఇప్పుడు కేడేళ్ళు దాట్లా నీకేం తెలిసే పూర్తి చేసే పుస్తకం కాదు ఆపి ఆ చిత్తుకాయతలు అక్కడ పడేసి ఇక వస్తావా అన్నయ్య పదిన్నర బస్సు పట్టుకుని వెళితే గానీ పెన్షన్ తీసుకుని సాయంత్రానికి ఇంటికి చేరుకోలేవు నువ్వు ఉండవ మీద పడబాకు చూడు చెల్లై పదిన్నర బస్సుకి వెళ్ళినా పన్నెండున్నర బస్సు పెన్షన్ ఉండాల్సిన చోట అలాగే ఉంటుంది అర్థమైందా ఇది మా మిలిటరీ వాళ్ళ విషయం ఎవరు దోచుకోను లేరు ఎక్కడికి నాకేం నష్టం లేదు పెన్షన్ నెలకొకసారే ఇస్తారు గుర్తుంచుకో కోస్తున్నాడు కోతలు దేశభక్తి లేని ఘటాలు

పుట్టినరోజు పిల్ల ఎలా వచ్చిందండి వీడికి ఆత్రం ఎక్కువలే ఆ పాయసం ఏదో ముందు వీడినరో ఎప్పుడూ కూడా ఆడపిల్ల వయసు చెప్పకూడదు అందరికీ నువ్వే పనిచేయమారతి లేదంటే దీన్ని కింద పోసి మీద పోసుకొని ఏకంగా ముగ్గురు కలబడతారు శాంతి లోపలికి వెళ్ళి గ్లాస్ తీసుకురా చూసావా వాడి గా ఎంత త్వరగా ఎదిగిపోయావు ఏదో నిన్నే నారాయణ వదిన ప్రశ్నించినట్టుగా అనిపిస్తోంది అత్తయ్య మధ్యాహ్నం భోజనానికి అందరూ మా ఇంటికి వచ్చేయండి అయ్యో నీకు లేదురా నువ్వు వస్తే ఇంకెవరికి తినడానికి ఉండదు ఏం చేయమంటావు అయ్యో అన్నంత పని జరిగిందనుకో ఇక్కడ నాకు ఏ పని తోచనివ్వడు నీతో పాటు వీడిని తీసుకెళ్లిపో లోపల పాప బుజుగాడు ఉన్నారు చాలు చిరకాలం ఇంటి పుట్టినరోజులు జరుపుకోవాలి అంటే నేను త్వరగా ముసల్దాన్ అయిపోవాలనా ఎందుకు నీకు ఈ కుట్రబుద్ధి సార్ని భోజనానికి పిలుద్దామని వచ్చాను మేడం ఈ రకంగా పిలిస్తే నేను రాను ఏ రకంగా పిలిస్తే తమరు వస్తారు మరి పల్లకి తీసుకొచ్చి ఊరేగింపుగా తీసుకెళ్ళా పల్లకి నువ్వు చిన్నపిల్లాడుగా ఉండేటప్పుడు ఎత్తుకునేదాన్ని నీకు జ్ఞాపకం ఉందా నేను చిన్నపిల్లగా ఉండేటప్పుడు నాకు పన్ను ఓడిపోయింది అది నీకు గుర్తుందా నాకు అప్పటికి పదేళ్ళుంటాయి మరి నీకేమో అప్పుడు మనందరం కలిసి మొక్కు తీర్చుకోవాలని తిరుపతికి వెళ్ళా నేను నిన్నెత్తుకోవాలి పొరపాటున ఇంకెవ్వరెత్తుకున్నా నువ్వు ఒప్పుకోవు అప్పుడు నేను నిన్నెత్తుకుని కొండెక్కడ మొదలు పెట్టానా రెండు మెట్లు ఎక్కానా కింద చారి ఇదిగో ఈ సైడ్ పని డమా అప్పుడు నువ్వు చక్కగా లక్షణంగా బుద్ధిమంతుల్లో ఉండేవాడివి ప్లీజ్ భోజనానికి త్వరగా అన్నట్టు మనం బుజ్జిగాడు రాలేదేమిటి వాడు అద్దం ముందు నుంచి కదలడం లేదు కూరగా ఇంకేం పని అడుగో వచ్చాడు అదే అదేమిటో పిల్ల జమీందారు అది వాళ్ళ నాన్నగారి జుబ్బ గారు ఏంటి ఇక్కడ ఎవరైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారనుకుని వచ్చారా త్వరగా నడు ఏం పిల్లడా నేను వచ్చిన దగ్గర నుంచి నీ గురించి అడుగుతూ ఉన్నాను చాలా రోజులుగా దేశ సంచారంలో ఉన్నాను అందులోను ఈ ఊరికి బొత్తిగా రాలేదు కాకపోతే నువ్వొచ్చావన్న విషయం మాత్రం తెలుసు అదలా యుక్తితో నేను ఆలోచిస్తాను సంతలో మీ అమ్మగారిని కలిశాను ధైర్యం చెప్పాను మీ అబ్బాయి గొప్ప విజయం సాధిస్తాడు వృద్ధిలోకి వస్తాడు అని ఇదిగో మెచ్చుకుని పది రూపాయలు ఇచ్చారు పోతే నిన్నొకసారి చూసి పోదామని వచ్చాను నీ చిన్నతనంలో నన్ను ఒక భూచాణి చేసి మీ అమ్మ నిన్ను భయపెట్టేది ఆ భయం ఎప్పటికే ఉందా భయమా తో సరే అడిగే ప్రశ్నకి కరెక్ట్ గా సమాధానం చెప్పు ఇప్పుడు నా మనసులో ఏం ఆలోచనతోంది వింతైన కోరికలేవో నీ మనసులోకి చొరబడుతున్నాయి ఆ అనుభూతి నీకు కలిగిందటో

ఇదిగో వస్తానని చెప్పి ఎప్పుడో పొద్దుననగా వెళ్లారు ఏం రతి వీళ్ళు నీ ప్రాణాలు తీసేసి ఉంటారే ఎప్పుడు నాకు అసలు వీళ్ళతో ఇబ్బందే లేదు కదా కాకపోతే వీళ్ళతో కలిసి నేను అల్లరి చేస్తుంటాను కోయలు సర్లే అక్కడైనా కనుక వదిలేస్తే ఊళ్ళో ఉన్న అన్ని గుళ్ళకి వెళ్లి కొడుకు రుద్ధులకు రావాలని వేడుకున్నా ఇవి తృప్తుండదు నిజం ప్రసాదం తీసుకో గోవిందు ఏంటమ్మా అసలు అందరికంటే ముందు ప్రసాదం పెట్టాల్సింది ఈ చంటి పిల్లాడికే